Hello friends, good morning, welcome back to my channel. పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. చాలా ఎర్లీగా అంటే చాలా ఎర్లీగా లేసాము. మేస్త్రి అన్న వాళ్ళని అయితే రమ్మని చెప్పి పిలిపించామన్నమాట. ఎందుకంటే అసలు ఎంత అవుతుంది, ఎంత వర్క్ ఉంది, మేము ఇంకెంత బ్యాలెన్స్ ఇవ్వాలి, ఇంకే ఏ పనికి ఎంత అవుతుంది అనేది ఎస్టిమేషన్ వేయించుకుందాం అని చెప్పేసి అన్న వాళ్ళని అయితే రమ్మన్నాం అనమాట.
గుడ్ మార్నింగ్ అండి. వుడ్ వర్క్ వాళ్ళని, తలుపుల వాళ్ళని, గ్రిల్స్ వాళ్ళని, స్లైడర్లు ఉంటాయి కదా వాళ్ళని, పెయింటింగ్ వాళ్ళని అందరికీ నేను ఫోన్లు చేసామండి. నేను ఫోన్లు చేస్తే అందులో ప్రజెంట్ ఇప్పుడైతే ఐరన్ గ్రిల్స్కి సంబంధించిన అతను వస్తున్నారు. అలాగే వుడ్ వర్క్ అతను కూడా వస్తా అన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు 10 నిమిషాలు వస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే వుడ్ వాళ్ళు వస్తున్నట్టున్నారు, ఫోన్ చేశారు. సో అది వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట.
సో వాళ్ళు రాగానే ఎస్టిమేషన్ అది వేయించుకొని అసలు మేము ఎంత అడగాలి బయట వాళ్ళని, ఎంత అడిగి తీసుకోవాలి,
అక్కడికి వెళ్దాం పద, ఈలోపు వాళ్ళు వస్తారు. ఉండండి, అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాం.
సో అన్న వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ అండి. వాళ్ళు వచ్చిన తర్వాత ఎస్టిమేషన్లు అన్నీ వేయించిన తర్వాత ఎంత అవుతాయో
ఫైనల్గా ఒకసారి <clears throat> చాలా గ్యాప్ వచ్చింది కదా, ఇంకెంత బ్యాలెన్స్ ఉంది, చిన్న చిన్న వాటికి కూడా ఎంత ఉన్నాయి ఒకసారి అందరిని అడుగుదాం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి పిలిపిస్తున్నాం అనమాట. చెప్పా.
మొదలు పెడుతున్నాను, ఏదో ఒక ఇది వస్తుంది ఆపేస్తున్నాను. సో అదండి, చాలా డేస్ అయిందిగా గ్యాప్ వచ్చేసి, అసలు ఏ పని ఆగిపోయింది, ఏది మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎంత నుంచి అవుతాయి ఏంటి అనేది అయితే కనుక్కున్నాము.
మళ్ళీ మనకు దొరికే డబ్బుల్లో దేని వరకు చేయించేసుకుందాము, ఒకవేళ ఏదైనా బ్యాలెన్స్ ఉన్నా కానీ అది ఆగినా పర్వాలేదు అనుకునేటట్టుగా.
మెయిన్ దేని వరకు చేయించుకోవాలి,
అంటే ఇప్పుడు మనం పర్ సపోజ్ ఒక 10,000 పని ఉంది అనుకోండి, ఒక 5,000 జరిగితే 5,000 వరకు అన్నా చేయించుకొని ముందు వాంటింగ్ ఏది ఉందో అది చేయించుకొని వెళ్ళిపోదాం, ఆ టైప్ అనమాట.
పెయింట్ అయితే వేయించాలండి, సింగిల్ కోటింగే వేయించింది.
మొత్తం
ఖచ్చితంగా డబుల్ కోటింగ్ చేయించుకోవాల్సిందే. పెయింట్లు ఒకటి మెయిన్, తలుపులు కిటికీలు మెయిన్ అనమాట. సో కిటికీలు ఎలాగో చేయించిన దానికి ఖచ్చితంగా అవి గ్రిల్స్ కూడా పెట్టించేసేయాలంట. చూడాలండి ఇక వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఎస్టిమేషన్ ఏం చేసుకొని, వుడ్ వర్క్ కూడా ఎంత అవుతుంది, వుడ్ వర్క్ అయితే అసలు మైండ్లో లేదు, అమౌంట్ దొరకదు అన్న ఇదితోనే ఉన్నాము.
నిన్న
సో వుడ్ వర్క్ కూడా అసలు చేయించుకుంటే ఎంత అవుతుంది, ఇంకా మొత్తం చెక్క తీసుకొచ్చారా లేదా. నాకు తెలిసి అయితే ఇక్కడ కిచెన్ పార్టీషన్ చేసింది మాత్రం ఆ వుడ్ నాకు కనపడలేదు, నేను సెలెక్ట్ చేసిన వుడ్ అయితే రాలేదు.
అవి ఏంటంటే డైరెక్ట్గా చేసేటప్పుడే తీసుకొచ్చి బిగించేయటాలు ఈ చేయటాలు చేస్తారు. మరి చూద్దాం.
అయితే నాకు అది రాలేదు, కనపడలేదు కాబట్టి అదొకటి ఉందన్నమాట.
రాలా.
మళ్ళీ అది వుడ్ కొనాలి, అది చెయ్యాలి కదా, అందుకనే. సో మొత్తం అయితే ఎస్టిమేషన్ ఈరోజు అయితే వేపిస్తామండి. వేయించేసి వర్క్ అనేది స్టార్ట్ చేపించేసుకుంటాము. సో మీరు కూడా ప్రేయర్ చేయండి ఖచ్చితంగా.
ఇంకోటి నిన్న కొంతమంది కామెంట్ సెక్షన్లో ఇటు ఏంటన్నా ప్లేట్లు బిగించలేదు అని అన్నారు కదమ్మా. ఇవేంటంటే మొత్తం వర్క్ అనేది మొత్తం కంప్లీట్గా పెయింట్లు అవన్నీ అయిపోయిన తర్వాత అవి బిగిస్తారు, లేకపోతే వాటి మీద పెయింట్లు అవి పడతాయి అని చెప్పేసి ఆపుతారనమాట. అవి మొత్తం సెకండ్ కోటింగ్ కూడా అయిపోయిన తర్వాత చేస్తారు. అది కాక కూర్చోబెట్టి నొక్కేయటమే అనమాట.
అవేం లేదు, జస్ట్ ఫిక్స్ చేయడం అంతే.
అవి క్లిప్పుల్లాగా ఉంటాయి, గాడిలో కూర్చుని పోతాయి క్లిప్పుల్లాగా ఉండి.
నెక్స్ట్ ఇంకోటి, చాలామంది మీరు త్వరగా ఇల్లు కంప్లీట్ చేసుకోవాలన్నా వెళ్ళిపోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం, చాలా బాగుంది చాలా బాగుంది అని అంటున్నారు. ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి, నచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ thank you అమ్మ, thank you so much.
Thank you so much అండి.
వచ్చేసారంట, రోడ్డు మీద ఉన్నారంట, ఫోన్ చేశాను ఇప్పుడే, వస్తున్నారంట. టెన్షన్ టెన్షన్గా ఉంది, మన బడ్జెట్లో వచ్చేస్తే బాగుండు వాళ్ళు చెప్పే అమౌంట్ మొత్తం అని చెప్పేసి. మేము ఒక 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు ఉంటుందేమో బ్యాలెన్స్ అని అనుకుంటున్నాము. ఎందుకంటే మాకు అంతకుముందు
వుడ్ వర్క్ కలిపి వుడ్ వర్క్
వేసిన ఎస్టిమేషన్ అదంతా మైండ్లో పెట్టుకొని అటు ఇటు 3 లక్షల దాకన్నా ఉంటుందిలేండి. చిన్న చిన్న మొత్తం అన్నీ చేసుకుంటూ పోతే మొత్తం కంప్లీట్ అయ్యేసరికి, అంటే మన మైండ్లోకి రాని, మనం పెద్దగా గుర్తుపెట్టుకుంటాం, చిన్నవి గుర్తుపెట్టుకోం కాబట్టి అవన్నీ మన మైండ్కి వచ్చేసరికి ఓవర్ అయిపోద్ది కాస్ట్. సో చూసుకొని పెయింటింగ్లు మొత్తం అయిపోయేంతవరకు ఒకసారి మాట్లాడుకొని పర్వాలేదు ఇంత అయ్యిద్ది అన్నప్పుడు మనం ఆ బడ్జెట్ కోసం ఇక మా ఆవిడ మనసు లాగుతుంది. ఇన్ని రోజులు లేదు కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ, ఇన్ని రోజులు ఉన్నది ఒక ఎత్తు అయితే కనుక ఇప్పుడు ఈ వారం నుంచి ఫుల్ హడావుడి అయిపోతుంది ఇంట్లో. ఆ ఇంట్లోకి వెళ్ళిపోవాలి అంటే బాగా మనాది పెట్టేసుకుంటుంది అనమాట. దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ అంత ఇది అవడానికి కారణం ఏంటి అన్నది కూడా నేను మీకు ఈ వీడియోల తర్వాత పోస్ట్ చేస్తాను, చూడండి. మరి ఓవర్ అయిపోతుంది ఇంట్లో, దానివల్ల పరిణామాలు ఏమొస్తున్నాయో కూడా చూస్తారు మీరు. హాస్పిటల్కి వెళ్ళి అంత ఇది అవుతుంది. చూద్దాము, చూపిస్తాను. అదిగో వస్తున్నారండి, వచ్చారు, వాళ్ళతో మాట్లాడి ఉండండి. భలే ఉంది ఇటు నుంచి ఫుల్ క్లారిటీగా వచ్చారండి. వుడ్ వర్క్ వాళ్ళు వచ్చారన్నమాట, మాట్లాడాం వాళ్ళతో. అతను అంటున్నాడు, అన్న మొత్తం అదేంటి ఐరన్వి ఏంటిది అంటారు వాటిని, హార్డ్వేర్ అవన్నీ కలిపేసరికి మనకి 1 నుంచి నీకు ఫిట్టింగ్లు అయ్యేటప్పుడు ఒకటి ఒకటి వస్తూ ఉంటుందన్న, 1.20 1.30 లోపు కంప్లీట్ అయిపోయిద్ది మొత్తం మనం అనుకున్న సెటప్ అదంతా 1.30 దాకా అవుతుంది అని చెప్పేసి అన్నారు.
హార్డ్వేర్
ఇంకా ఈ డోర్లు ఈ చెప్పా కదా, ఈ స్లైడర్ వాళ్ళును గ్రిల్స్ వాళ్ళు ఇద్దరు కలిసి సాయంత్రం 6 ఆ టైంకి వస్తా అన్నారు. ఇంకా తలుపులు అతను వస్తాడనమాట. అతను రావడానికి 11 అలా అయింది. టైం వచ్చేసి ఇప్పుడు 9 అయిపోతుంది. ఇంతసేపు మాట్లాడాము. మొత్తం ఆయన అన్నీ చూసుకుని ఎంత ఇచ్చాము ఏంటి అన్నది మొత్తం రాసుకుని చెక్ చేసుకుని మొత్తం మనకు చెప్పేసరికి ఇదిగో ఈ అయిందనమాట. సో అయితే వుడ్ వర్క్ వాళ్ళు అయితే ఇంత అని చెప్పారనమాట. మనకు స్లైడర్లు అంటే అదిగో వాళ్ళ ఇంటికి వచ్చింది కదండి. సో అలాగనమాట ఆ స్లైడర్ల కోసం వాళ్ళు 6:30 ఫిక్స్ కదా, 6:30.
6:30కు వస్తాను.
వాళ్ళు కూడా పొద్దున్నే వస్తా అన్నారు. అన్న శాంపిల్స్ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నా నేను, ఇలాగ నేను వచ్చేసరికి కొద్దిగా టైం పట్టిద్ది అన్న, నా పని అయిపోయాక వస్తాను అది ఇది అన్నారు. సరే ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేయాలన్నమాట. మధ్యాహ్నం అయితే కనుక ఆ డోర్లు అతను వస్తాడు. మధ్యాహ్నం కాదులేండి, 11 అదే కదా,
అంతే 11.
ఆ టైం కల్లా వస్తారు. 11:30 12 లోపు వస్తారులేండి. మధ్యాహ్నం లోపు అనుకుందాం వస్తారు. రాగానే వాళ్ళు కూడా ఏమంటారు, ఎంత అవుతుంది ఏంటి అన్నది కనుక్కుని చూద్దాం. ఇదిగోండి ఈ లోపు ప్రిన్స్ అమ్మోళ్ళు రెడీ లేసారు, రెడీ చేసింది కూడా స్కూల్కి వెళ్ళిపోవటమే. యా దెబ్బలు తర్వాత పడతాయిలే అయ్యా, ఈ పొట్టోడు ఎక్స్ట్రా చేసేస్తున్నాడు. ఏం అనలేదేమా, సరేలే. ఓరి బాబోయ్, ఇదిగోండి ప్రిన్స్.
దూదున్న పెట్టా వద్దా? దూపు వద్దా?
వామ్మో కొట్టమాకమా,
వద్దా? వద్దా? సరే వద్దులే, వద్దయితే వద్దులే.
సరే వద్దులే. ప్రిన్స్ అమ్మ అయితే అట్టు తిన్నదండి. లక్కీ కూడా అట్టు తిన్నదండి, నాకు కూడా అట్టుతే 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 అంది. ఒకేసారి ప్రిన్స్ అమ్మని స్కూల్ దగ్గర దింపేసి తీసుకొద్దామని చెప్పి అయితే ఆగాము. నాకు కూడా ఆకలేస్తుంది, నేను అట్టు తింటా. లక్కీ హాయ్ చెప్పు. అటు కావాలా, దోశ కావాలా, ఇడ్లీ కావాలా, అట్టు కావాలా? అట్టు కావాలా, ఇడ్లీ కావాలా, పునుకు కావాలా, పూరి కావాలా, ఎన్ని కావాలరా? చూస్తున్నావు అందుకని. నేనైతే టిఫిన్ అయితే చేసానండి. ప్రిన్స్ కూడా టిఫిన్ చేసి వెళ్ళిపోయింది. అదిగో అను అయితే టిఫిన్ చేస్తుంది అనమాట. అను కొంచెం ఒంట్లో బాగాలేదండి, అసలు బాగాలేదు. అందుకే 2-3 రోజుల నుంచి లైవ్లు కూడా ఏం చేయట్లేదు అనమాట. సో అదిగో లక్కీ గాడు పాలు అడుగుతున్నాడు, అను ఏం టిఫిన్ చేస్తుంది. వాడికి పాలు మాకు టీ రెండు కలిపి పెట్టేస్తాను. ఇంకోటి చెప్తా ఉండండి. రావాలి ఎక్కడా?
అమ్మా.
నేను అరుస్తానని అడిగింది, నేను అరుస్తానని అడిగింది. సరే అనగానే అంటే సరే ఇప్పుడు.
అలా సరదాగా లక్కీతో ఆటలాడుతూ ఉన్నాడు. అస్సలు హెల్త్ బాగాలేదండి నాకు, ఫుల్ ఫీవర్ అనమాట. అది ఆ రోజు కొత్త ఇంటి దగ్గర వాష్ చేయడం వల్ల వచ్చిందో, బాడీ పెయిన్స్ వచ్చేసి ఫీవరో తెలియదు కానీ బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్నానండి, ఏమీ లేదు. అంటే టైఫాయిడ్, మలేరియా ఇలా అంటాం కదా, సో అవి ఏమీ లేవు, జస్ట్ నార్మల్ ఫీవరే. కానీ ఎక్కువగా ఉంది, బాగా నీరసం ఉందన్నమాట. అందుకే ఇంక అసలు ఏ పని కూడా చేసుకోలేకపోతున్నాను. 4 రోజులుగా లైవ్ కూడా పెట్టట్లేదు, ఆ బిజినెస్ కూడా అలా పక్కన పెట్టేశాను, అంత నీరసం అయిపోయాను. ఇంకా నోటికి ఏమీ తినాలనిపించట్లేదు. మా ఆయన హరీస్తేను ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి ఉందని ఇంకా హరీస్తేను మసాలా అట్టు కావాలంటే మంగళగిరికి వెళ్ళి మరీ మసాలా అట్టు తీసుకుని వచ్చారు. అది కూడా ఒక 2 ముక్కలు తినగానే వామిటింగ్లా అనిపిస్తుంది, అస్సలు తినాలనిపించట్లేదు. కానీ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఇంకా ఊగిపోతున్నాను అనమాట, అంత కళ్ళు తిరుగుతున్నాయి. అందుకని ఇష్టం చేసుకొని ఒక ముక్క అయితే అలా తినేసాను. తర్వాత ఇంకా వేడివేడిగా చాయ్ అయితే పెట్టారనమాట మ్యాగీ.
నాకు జ్వరం వచ్చిన కానించెల్లి పాపం వెళ్తున్న పని కూడా ఈ 2 రోజులు సెలవు తీసుకొని ఇంటి దగ్గరే ఉన్నారు. ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, మళ్ళీ ఆవిడ నా దగ్గరికి వచ్చి ఆవిడకి జ్వరం అంటుకొని ఎందుకులే అని చెప్పేసి ఇంకా అందులోటి ప్రిన్స్ని స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళడం, తీసుకురావడం, లంచ్ ఇవ్వడం ఇట్లా ఉన్నాయి వర్క్స్. అందుకని ఇంకా ఆ 2 డేస్ ఆయన ఇంట్లోనే ఉన్నారు. మాకు పెద్దగా ఎవరు చేసేవాళ్ళు అట్లా ఏమి ఉండరు కదా, ఇంకా మాకు మేమే. సో అందుకని ఆయన ఉండిపోయారనమాట. ఇదండి. ఇంకా నెక్స్ట్ ఆ ఇంటి సంగతి వాళ్ళు వచ్చారు, ఏమన్నారో చెప్తాను చూడండి. సో ఇప్పుడే వచ్చి తలుపుల వాళ్ళు, కిటికీల వాళ్ళు అయితే వెళ్ళారండి మాట్లాడి.
అందరూ రావటం వెళ్ళిపోవటం అయిపోయింది. ఒకళ్ళు వచ్చి దాని గురించి వీడియో తీయటం ఇవన్నీ కాదులే, ఒకేసారి కలిపి మొత్తం లాస్ట్లో అందరిది ఫైనల్ అయిపోయిన తర్వాత తీద్దాం అని అనుకున్నాం. కాకపోతే మేమేమనుకున్నామంటే ఆ స్లైడర్లో వాళ్ళది రేపు చెప్దాంలే మీకు సాయంత్రం చెప్తా అన్నారు కదా వాళ్ళు, వాళ్ళ పని అయిపోయిన తర్వాత అని అనుకున్నాం. కానీ ఆ కుర్రోడు మధ్యాహ్నం నుంచి వెళ్ళట్లేదంటే వచ్చేసాడు. సో మొత్తం అయితే అందరూ వచ్చేసారు. ఎవరెవరంటే ఐరన్ గ్రిల్స్ వాళ్ళు, స్లైడర్ల వాళ్ళు, తలుపుల వాళ్ళు అందరూ వచ్చారు.
స్లైడర్ తలుపుల వాళ్ళు, ఈ మెయిన్ డోర్స్ వాళ్ళు, బాత్రూమ్ డోర్స్ వాళ్ళు, వాళ్ళంతా వచ్చారనమాట. ఏవేవి ఎంత అయినాయి, ఎంత కాస్ట్ అనేది మీకు చెప్తాను. మెయిన్ చాలామంది ఏమంటున్నారంటే ఇది మెయిన్ డోర్ కదా, సింహద్వారం కదా, దీనికి టేక్ అది పెట్టించుకోండి అంటున్నారు. బట్ అది బడ్జెట్ ఎక్కువ అవుతుంది.
ఇళ్ళ దగ్గర వాళ్ళందరూ
ప్లస్ మా దగ్గర టేక్ పెట్టించినా కూడా యూజ్ ఉండదు, ఎందుకంటే మాదంతా పొలంకి సంబంధించింది అనమాట. ఎంత గట్టిగా ఏదున్నా కూడా చెద పురుగు పుట్టుకొస్తానే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మేము చెదమందు కొట్టుకుంటానే ఉండాలి.
ఉండు బావా ఒక్క నిమిషం, చదమంది దగ్గర ఉన్నా ఉండు, కొద్దిసేపు ఉన్నా కానీ ఇల్లు ఇలా కలగా చూద్దాం ఇందులో.
ఎందుకు రిస్క్? ఒక నిమిషం. సో
ఇప్పుడు చూడు లుక్ ఎలా మారిపోయిందో.
అలాంటి రిస్క్ అయితే ఏం తీసుకోవట్లేదు. స్లైడర్స్ ఏంటంటే మాకు అంటే కొలాబరేషన్కి చాలామంది వచ్చారు. స్లైడర్స్కి కానివ్వండి, డోర్స్కి కానివ్వండి. మేము అడగలేదు ఎవరిని. మేము అడిగి ఉంటే మాత్రం అంటే ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి అని ఇన్స్టాలోనో లేకపోతే ఉన్న కంపెనీస్కి మెసేజ్ చేయడం, లేకపోతే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరగలేదన్నమాట. ఇప్పుడిప్పుడు చాలామంది కొలాబరేషన్కి టైల్స్ వాళ్ళు కానివ్వండి, సీలింగ్ అదే ఏమంటారు ఇంటీరియర్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళు అడుగుతూ ఉండే అనమాట. అంత పని అయిపోయింది, ఏవి చేయించుకోలేము. ఇంటీరియర్స్కి మేము ఆల్రెడీ డబ్బులు ఇచ్చాము. ఇంటీరియర్ అంటే అవి ఈ ఉన్నాయి కదా వుడ్ వర్క్కి సంబంధించిన, ఇంకా అన్ని డబ్బులు కట్టేసిన తర్వాత ఇంకా అవి ఏం చేయలేము.
వుడ్ వర్క్ సంబంధించింది మొత్తం, పెయింట్లు కానీ అవన్నీ వుడ్ వర్క్ కిందే వస్తాయి లోపల.
సో ఆలోచన కూడా రాలేదు నాకు అట్లా అడగాలి, అట్లా చేయాలనేది. సో ఇప్పుడు అడిగారు. ఈ స్లైడింగ్ డోర్స్ వాళ్ళది కూడా అడిగారు విజయవాడ వాళ్ళు. సో చూద్దాము, చూసి అంటే మేము అడిగిన బడ్జెట్ అయితే వాళ్ళు ఇవ్వలేదన్నమాట, ఇస్తా అన్నట్లుగా రాలేదన్నమాట వాళ్ళు. చూడాలి, మాట అయితే జరుగుతుంది. జరిగితే ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి అయితే మాత్రం బాగుంటుంది, లేదు అని అంటే ఇంకా లేనట్టే అనమాట.
లక్కీ ఇట్రా.
ఓపెన్గానే ఉండదు అన్నట్టుగానే చెప్తున్నాను. అస్సలు అంటే అస్సలు బాగాలేదండి, ఫుల్ నీరసం, జ్వరం, అసలు బాగానే బాగాలేదు. ఎక్కడ చెప్తున్నా స్లైడింగ్ డోర్స్ వాళ్ళు.
ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు వచ్చిన వాళ్ళైతే ఎస్టిమేషన్ వేసేసి
స్లైడర్ల వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చేసి ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక కిటికీ, ఇదొక కిటికీ, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదొక కిటికీ, ఇదిగోండి ఇక్కడ ఒక కిటికీ, అది కిటికీ కౌంటర్ వాళ్ళదండి. ఇదిగోండి ఆ బెడ్రూమ్లో కిటికీ, ఎంతేగా బాబు కిటికీలు ఉంది. సో ఇక్కడను పైన ఒక 2 కిటికీలు ఉన్నాయి, పైన రెండా, పైన మొత్తం 3 కిటికీలు ఉన్నాయి.
ఇక్కడ కూడా బయట
బాత్రూమ్ పక్కన ఒకటా, బెడ్రూమ్లో ఒకట, మన మెట్ల దగ్గర వీడియోస్ కోసం అని చెప్పేసి ఒకటి అనుకున్నాం కదండి. సో పైన ఒక మొత్తం 3 కిటికీలు ఉన్నాయి. ఈ మొత్తం కొలతలు అవన్నీ వేసుకున్నారండి. వేసుకుని ఓన్లీ స్లైడర్లు అంటే మనకి దోమలది మెస్ వచ్చింది కదా, 2 స్లైడర్ల డోర్లు, ఒక దోమల మెస్ వచ్చింది, మొత్తం 3 డోర్లు అనమాట. సో 3 డోర్లకి అవి మొత్తం మెజర్మెంట్స్ అవన్నీ తీసుకున్నారు. తీసుకొని మొత్తం 32,000 అవుతుందంట. అది ఓన్లీ స్లైడర్ల వరకే 32,000 అవుతుంది. గ్రిల్స్ ఉంటాయి కదా లోపల, ఐరన్వి గ్రిల్స్ ఉంటాయి కదా, అంటే మనకి ఎలా చెప్పాలి తెలుసుగా, డోర్ తీయగానే లోపలికి రాకుండా అడ్డంగా ఐరన్ రాడ్లు ఉంటాయి కదా, సో అవి వచ్చేసి అవి ఒక 10,000 దాకా అవుతాయి అంట.
తెలుసులే, విండోస్ గ్రిల్స్ అర్థమవుతుంది.
ఆయన కూడా వచ్చాడు వెల్డింగ్ అతను, ఆయన 10-12 వేలు అలా అవుతాయి అన్న అని చెప్పేసి అన్నాడు. ఇది మొత్తానికి పైన కింద మొత్తం అన్నిటికీ సెటప్ 10-12 వేలు అవుతుంది. కొంతమంది అన్నారు ఇక్కడ ఉంది కదన్న దీనికి ఇలాగ లాగేది ఐరన్ అది పెట్టించుకోండి అన్న, చిన్నపిల్లలు ఉన్నారు కదా మీ ఇంట్లో, ఎంతైనా యూట్యూబర్స్ కదా పెట్టుకుంటే కొద్దిగా సేఫ్టీ సైడ్ బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఏమో తర్వాత చూద్దాము, ముందైతే ఎంత త్వరగా అయితే అంత త్వరగా చేసుకొని వచ్చేసేయాలి. ఇప్పుడు ఇంకో ఎత్తు అది చెప్తున్నాను. ఇక్కడ ఎవరు చెప్పారు స్లైడర్ వాళ్ళు వచ్చేసారు. నెక్స్ట్ ఇంకొకరు ఎవరు బాగా వచ్చారు, వీళ్ళు వచ్చారు, ఐరన్ వాళ్ళు వచ్చారు, ప్లాస్టిక్ డోర్లు వాళ్ళు వచ్చారు, తలుపులు ప్లాస్టిక్ తలుపులు వాళ్ళు ఇక్కడ అక్కడ అక్కడ మొత్తం ఒక 7,500 అవుతున్నాయి.
డోర్ గ్రిల్ వాళ్ళు బాత్రూమ్ డోర్స్ అవి.
7,500 ఏమో ఓన్లీ బాత్రూమ్ డోర్లు వరకు అవుతున్నాయి. తర్వాత ఈ తలుపులు ఈ డోర్లు అనమాట, ఏది మన ఎంట్రన్స్ అది సింహద్వారాలంట. పోనీ సింహద్వారం వద్దంటే చుట్టూ ఆర్చి ఏదైనా పెట్టించుకోండి, పోనీ అది వద్దు అంటారా ఓన్లీ దాని వరకు టేక్ తలుపులు పెట్టించుకోండి. ఇలాగా వాళ్ళకి తెలిసిన సజెషన్స్ వాళ్ళు అయితే ఇస్తున్నారు. అవన్నీ 30-35 వేలు పైన, ఎంత లీస్ట్లో లిస్ట్ వేసుకున్నా కానీ మినిమం 35,000 పైనే ఉన్నాయి. 30,000 ఎక్కడ చెప్పారే, ఎవరన్నా చెప్పారా? ఎవరు చెప్పలే. అదే 35
అంటే బెడ్రూమ్కి 2 డోర్లు, ఈ బెడ్రూమ్కి లేకున్నా పర్వాలేదు కొన్ని రోజులు నాకు తెలిసి. ఈ మెయిన్ డోర్స్కి పెట్టించుకుంటే ప్రస్తుతానికి అయిపోతుంది కదా అని, బడ్జెట్ తగ్గాలి అనుకుంటే. లేదు మళ్ళీ డోర్లు వాటికి పెట్టకుండా తర్వాత ఫస్ట్ ఈ
ఏంటి అసలు అటు డోర్లే వద్దు, వీటికి పెట్టించుకుంటే అయితే ఏం చెప్తున్నా, అయితే ఆ 2 డోర్లు ఏం కాకుండా ఈ మెయిన్ డోర్లు
మెయిన్ డోర్లు 2 పెట్టించుకొని పైన మెయిన్ డోర్లు 2 పెట్టించేసుకుంటే సరిపోతుంది కదా అనేది నా ఆలోచన.
అది కరెక్టేనా?
తర్వాత
ముందు మన బడ్జెట్లో మా వద్దు కింద ముందు మన బడ్జెట్లో అయిపోద్ది అంటావా?
కింద దగ్గర
ఏమో ఈ ఐడియా కూడా బాగానే అనిపిస్తుందండి. మరి మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మా ఆవిడ
ఖర్చు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది కదా.
అవును, అది ఒక రకంగా పాయింట్ కరెక్టే.
బాత్రూమ్లు అంటే తప్పదు, ఖచ్చితంగా ఉండాల్సిందే. బెడ్రూమ్లకి నిదానంగా అంటే పెద్దగా వచ్చి కార్పెంట్ పని జరిగి అంతేం ఉండదు కదా, జస్ట్ ఫిక్స్ చేసేయడమే కాబట్టి, ఆల్రెడీ సిమెంట్ కాబట్టి బోల్ట్ బిగించడమే కాబట్టి తర్వాత తర్వాత మనం ఉన్నప్పుడు డబ్బులు చూసుకొని చేంజ్ చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం.
అంతే.
సో
ఇది బాగానే ఉంది డబ్బులు బట్టి. సో సరే,
అక్కడ మనకి ఖర్చు తగ్గిద్ది. ఫస్ట్ విండోస్ డోర్లు పెట్టించేసుకొని మెయిన్ మెయిన్ ఇట్లా బయట నుంచి ఉన్న వాటికి గ్రిల్స్ పెట్టించేసుకొని, గ్రిల్స్ కంపల్సరీ అన్ని చోట్ల అవసరం లేదు స్లైడర్ బయట ఉండవు.
అన్నీ బయట గోడలకే ఉంటాయి, లోపల గోడలు అక్కడ కిటికీలు ఉండవు.
సో
అది ఏ దొంగలో పడి నన్ను ఎత్తుకెళ్ళిపోయారు అనుకో.
అది అబ్బో ఇంక నిన్నే ఎత్తుకెళ్ళాలి ఎత్తుకెళ్ళి కానీ ఇంకా అదైతే తగ్గేది అయితే ఏం లేదు.
సరే అయితే ఈ సింహద్వారం దీని ఒక్కదానికే
ఏ ద్వారాలు వద్దులేకపోతే నువ్వు అసలు ఆ ఆలోచన అదంతా
35,000 అని అంటున్నారు. అది కాకుండా మొత్తం కలిపితేనే 35,000కి వచ్చేస్తున్నాయి అనమాట.
మొత్తం డోర్లకి 30,000.
మాకు వద్దులే అయ్యే ప్రజెంట్ మాకు అంత కెపాసిటీ లేదు, మాకు అయ్యేం వద్దులే, మాకు మామూలు డోర్లు వరకు మేము తీసుకుంటాం అని చెప్పేసి అన్నాము. ఇంకా అదండి.
పడతా వద్దు.
సో బడ్జెట్ ప్రకారం చూసుకుంటే ప్రజెంట్ మనకు కావాల్సింది తలుపులకు ఒక 35,000, నెక్స్ట్
స్లైడింగ్ డోర్స్కి ఒక 32,000, 67, 67 అవి ఒక 12,000, 13,000 వేసుకో, 70, 80,000, 80,000.
30, 67
బాత్రూమ్ డోర్స్ 7,500, 87,500, 87,000. రఫ్గా ఒక 1 ల్యాకే మొత్తం.
వీటి వరకు 1 లక్ష, అదేమో వుడ్ వరకు ఒక 1.20, 2,20,000.
ఇంకా డోర్లు ఒకటి
సో ఇందులో 2,20,000 ఇంకా.
ఒకటి సెట్ అయితే చాలు, ఒకటి సెట్ అయితే చాలు. వుడ్ వర్క్ నిదానంగా చేయించుకోవచ్చు. నేనైతే అదే అనుకుంటున్నా. అడుగు దొరికితే మంచిది, కానీ వడ్డీలు అవన్నీ
ఒక్క నిమిషం ఉండు బావా. బాత్రూమ్ డోర్లు కౌంట్ చేసాం, స్లైడర్లు కౌంట్ చేసాం, మెయిన్ తలుపులు కౌంట్ చేసాం, లోపల ఐరన్ది కౌంట్ చేసాం. నెక్స్ట్ ఇంకా ఫైనల్ పెయింటింగ్లు ఉన్నాయి.
అబ్బో
అవి తర్వాత మరి వాళ్ళని ఏం పిలవలేదండి. అవి తర్వాత ఎంత అవుతాయి ఏంటన్నా చూద్దాం. అవి ఎంత అవుతాయి అవుట్ సైడ్ కాబట్టి మా అయితే 10,000 అవుతాయేమో. ఆల్రెడీ సింగిల్ కోటింగ్ అయిపోయింది కాబట్టి ఇంకో కోటింగ్ చేస్తే అయిపోద్ది కాబట్టి అది 10,000 అలా అయిపోద్ది అనుకుంటున్నాను నేను. ఇంకేమైనా మర్చిపోయాం బావా?
ఇంకేం లేదు బుజ్జి, ఏం లేవు. ఈ మన్యాది పెట్టుకొని నాకు జ్వరం అనుకుంటా.
అదే మరి. సో ఇప్పుడు మేము చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మేము చేయాల్సిందల్లా ఏంటంటే 2.5 లక్షలు 2.5 లక్షలు ఉంటే మేము ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. కానీ మేము చేయాల్సింది ఏంటి అంటే ముందు 1 లక్ష, 1.5 లక్ష చేతితో పట్టుకొని ఇంటి పని మొదలు పెట్టించేసి అనుకో, 1 లక్ష కాదు, ఫస్ట్ ఒక 30,000, 40,000, ఒక 50,000 చేతితో పట్టుకొని పనిని స్టార్ట్ చేపిస్తా. ఎందుకంటే వుడ్ వర్క్ వాళ్ళు కంప్లీట్ అవ్వాలి అంటే కనుక నెల కావాలి, ఏ పనులు చేయాలన్నా కానీ ఒక 20,000 కావాలి. ఏదో ఒకటి ఒక 50,000 చేతితో పట్టుకొని పని అనేది మొదలు పెట్టించానుకో, ఇంకా ఎంత వస్తే అంతవరకు చేపించుకుంటూ వెళ్ళిపోవటమే. సో తర్వాత సంగతి తర్వాత అనమాట. ఇప్పుడు నేను చేయాల్సిందల్లా ఏంటి అంటే మనకి వడ్డీకి ఎవరు డబ్బులు ఇస్తారు, ఎక్కడ దొరుకుతాయి వడ్డీకి అన్న ఆలోచనలో మనం ఇప్పుడు డబ్బులు వడ్డీకి ప్రయత్నించాలన్నమాట. సో ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి అంటే ఆల్రెడీ ఇంతకుముందు బ్యాంకులో అక్కడెక్కడ చాలా వరకు ట్రై చేసాము, అది అవ్వలేదు, మొత్తం పోయింది. కానీ కొంతమంది ఇళ్ళ దగ్గర వడ్డీలు అనేవాళ్ళు ఇస్తారనమాట, తెలిసిన వాళ్ళు అలా ఇలాగా.
అది కూడా చెప్పు, తనఖా రిజిస్ట్రేషన్ అడుగుతున్నారు.
అందులో తనఖా రిజిస్ట్రేషన్ అంట, మనకి ఇచ్చే లక్షకి అక్కడే ఎక్కువ ఖర్చు అయిపోతున్నాయి.
ఇంటి కాగితం పెట్టుకొని.
సో అలా కాకుండా తనఖా కాకుండా మన మీద నమ్మకంతో ఎవరన్నా వడ్డీకి ఇచ్చే వాళ్ళు ఉంటే కనుక ట్రై చేయాలి. నేనేమనుకుంటున్నానంటే మొన్న ఒకళ్ళు ఇదే సందర్భంలో ఒకానొక పాత పరిచయస్తులు దగ్గర వేరే వాళ్ళు తీసుకున్నారు. అప్పుడు నాకు అనిపించింది, అవును ఆయన మనకు కూడా ఇస్తాడు కదా, అడిగి చూస్తే పోద్ది కదా అని అనిపించింది. సో అడిగి చూడాలి. ఇప్పుడు మేము చేయాల్సిందల్లా ఏంటంటే ఈ 2 రోజుల్లో ఆయన నెంబర్ అది కనుక్కొని కొద్దిగా నెంబర్ అది గ్యాదర్ చేసి, అబ్బా చేయలాగేస్తుంది, నెంబర్ అది గ్యాదర్ చేసి ఆయన అడ్రస్ కనుక్కొని, ఇంతకుముందు ఆయన ఒక చోట ఉండేవాడు, ఒక ప్లేస్లో ఆయన ఒక ఆఫీస్లో పనిచేసేవాడు. ఇప్పుడు అక్కడ ఉండట్లేదు ఆయన. ఎందుకంటే ఆ విజయవాడ వెళ్ళినప్పుడల్లా నాకు కనపడతా ఉండేవాడు, పలకరిస్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఆయన నాకు కనపడతలేదు. మరి అంటే నేను వెళ్ళటం తగ్గించేసాలండి, ఉన్నాడో లేదో ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ తీసి ఆయన్ని కనుక్కొని మాట్లాడి ఏమైనా డబ్బులు కనుక సెట్ అయితే కనుక ఇక పని అనేది స్టార్ట్ చేస్తాం. సో ఇదండి, అందరూ ఇంటి బడ్జెట్ ఎంత అయిందన్నా మేము కూడా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము, ఇంటి బడ్జెట్ చెప్పండి అన్న అని చెప్పేసి అంటున్నారు కదా. ఇంటి బడ్జెట్ మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత నేను మీకు ఖచ్చితంగా వీడియో చేస్తానండి. డబ్బులు ఏంటి, ఎలా సెట్ చేసుకున్నాం, ఏంటి, ఎలా కంప్లీట్ అయింది. నాకు తెలిసి ఈ జర్నీ మొత్తం మీరు చూస్తానన్నారు కాబట్టి ఇంకా నేను మీకు వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే బడ్జెట్ ఎంత అయింది అన్నది చెప్తే సరిపోద్ది, దేనికి ఎంత అయింది అన్నది,
స్థలం ఎన్ని సెంట్లు అని కూడా నిన్న పెట్టారు కామెంట్. స్థలం ఎన్ని సెంట్లు, ఎన్ని గజాలు.
ఎన్ని గజాలు, ఎంత కట్టుకున్నారు, ప్లాన్ ఎలాగా ఏంటి అన్నది నేను వీటన్నిటికీ నేను ఇంకా ఒక 2 నెలలు ఒకవేళ ఇల్లు కంప్లీట్ అయితే నేను మీకు అది వీడియో చేస్తాను, ఓకేనా?
ఇంకొకటి వద్దులే.
సో ఇప్పుడు ఏదో చెప్దాం అనుకున్నా, మా వాడు ఇంకొకటి అంది, నేను మర్చిపోయాను, ఏంటిది అది? సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బడ్జెట్ ఏంటి అంటే కనుక వుడ్ వర్క్ మొత్తం టోటల్గా కలిపి 2.5 లక్షలు వుడ్ వర్క్ అవుతుంది టోటల్గా. ఏ బావ అంతే కదా, 2.5 లక్షలు వుడ్ వర్క్ అవుతుంది. నెక్స్ట్ తలుపులు ఉన్నాయి కదా, తలుపులు ఒక 35,000 అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. స్లైడర్లు వచ్చేసి ఒక 35,000 అనుకోండి, రఫ్గా చెప్తున్నా ఒక 35,000. బాత్రూమ్ డోర్లు ఒక 7,500, అదొక 10,000 అనుకోండి. సో మీరు అంటున్నారు కాబట్టి బడ్జెట్ గురించి చెప్తున్నాను. ఇంకా గ్రిల్స్ ఉన్నాయి, అవి ఒక 15,000 అనుకోండి. ఇంకా అది పెయింట్లు మొత్తానికి 1 లక్ష రూపాయలు అలా అవుతాయి.
సో అది దాన్ని బట్టి ఇంక మీరు అర్థం చేసుకోండి మా బడ్జెట్ ఎంత, ఏంటి, ఎంత అవుతుంది. ఈ బడ్జెట్ అనేది మీకు ఐడియా అయింది కదా. కట్టుబడి అనేది మొత్తం నేను ఇంక లాస్ట్లో చెప్తాను మీకు. టైల్స్ ఎంత అయినాయి, ఆ మార్బుల్స్ ఎంత అయినాయి, మొత్తం అనేది నేను మీకు లాస్ట్లో చెప్తాను, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్, అందరూ అడుగుతున్నారు కదా అన్న బడ్జెట్ ఎంత, బడ్జెట్ ఎంత అని. ఈ బడ్జెట్ అయితే ఎంతవరకు అవుతుందండి, మొత్తం టోటల్ బడ్జెట్ అనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు, అంతే కదా బాబా. సో రేపటి నుంచి మనం అప్పు అప్పు అమ్మో 1వ తారీఖు అన్నట్టుగా అప్పు వెతుకులాట అనమాట. రేపటి నుంచి ఇంకా ఆ పనిలో ఉండాలి. నెక్స్ట్ బ్లాగ్ అనేది బహుశా నాకు తెలిసి అయ్యే పెట్టచ్చు, అప్పు కోసం తిరగటం అవి. సో దేవుడి దయవల్ల మీరు కూడా ప్రేయర్ చేయండి, ఖచ్చితంగా నాకు అప్పు ముట్టాలి, అప్పు దొరకాలన్నమాట. గబాల మనం ఎవరి దగ్గర అప్పు తీసుకురావడానికి అవకాశం లేకుండా పోవడానికి కారణం ఏంటి అంటే కనుక, మనం రీసెంట్గా అప్పులు తీసుకొచ్చినవి ఏమీ లేవు అనమాట. పాతోళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్ళందరూ అందుబాటులో లేరు. అప్పుడు నేను షాప్ పెట్టుకునేటప్పుడు ఒకసారి మా అమ్మకి ఒంట్లో బాగున్నప్పుడు అప్పుడు అప్పులైనాయి కదా, అప్పుడు అప్పులు తీర్చడానికి అలాగుందే తప్ప ఈ మధ్యలో రీసెంట్గా అంటే దాదాపు ఈ 7-8 సంవత్సరాలు, 10 ఏళ్ళు అయితే ఈ 10 ఏళ్ళలో మనం ఏం తెచ్చింది లేదు కదా. సో అందుకని చెప్పేసి మనకు పరిచయస్తులు అనేది ఎవరు లేకుండా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అందరినీ స్కాన్ చేసుకొని ఎతకాలన్నమాట. ఇలాగ చేవదుల్లాగా తెలిసిన వ్యక్తి ఇచ్చేలాగా చూసుకోవాలి. ఈ బ్యాంకులతో తిరిగితే నాకు పని అవ్వదు, ఎందుకంటే సెట్ అవ్వదు, రావు. ఆల్రెడీ ప్రయత్నాలు చేసాం, అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. సో ఇకపైన మనం ఏమైనా చేయాల్సింది అంటే కనుక వేరే చోట నుంచి అర్జెంటు డబ్బులు ఎట్లాగైనా సరే సాధించాలి, ఇల్లు కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి వచ్చేసేయాలి. ప్రతి నెల అక్కడ అద్దె ఎక్కువైపోతుంది, ఇంతకుముందు దీని మీద చేసిన అప్పుకి వడ్డీలు ఎక్కువైపోతున్నాయి, మస్తు తలభారం అయిపోతుంది, ఏం మంచాన పట్టడం అనేది ఎక్కువైపోతుంది, ఇంట్లో ఈ ప్రెజర్స్ ఎక్కువైపోతుంది, ఈ ఇంటి వల్ల ఈ ప్రెజర్స్ అనేది ఎక్కువైపోతుంది. స్టార్ట్ చేయకుండా ఉండుంటే అది పెద్ద ఇబ్బంది ఉండేది కాదు.
మా నాన్న కూడా మా నాన్నకు తోచినంత ఊర్లో నుంచి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చారనమాట. అక్కడ ఊర్లో సిస్టమ్ అనేది అదే అనమాట.
ఆయన తీసుకొచ్చినవి కూడా
సంవత్సరం అయిందంటే ఇంకా వాళ్ళకి వడ్డీ అసలు కట్టేసేయాలి, లేకపోతే అసలు కట్టుకున్న వడ్డీ కట్టేసి కాగితం తిప్ప రాయించాలన్నమాట. సో అదొకటి. సంవత్సరం అయిపోయింది ఇల్లు స్టార్ట్ చేసి. సో అది కూడా.
సంవత్సరం అయింది, వాటికి వడ్డీలు కడుతున్నాం. సో ఇలాగ బోల్డ్ అన్ని మెంటల్ టెన్షన్లు ఉన్నాయన్నమాట. సో ఏం టెన్షన్ ఏంటంటే ఇల్లు ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళి ఇంటికి పెట్టాం, అప్పు తీసుకొచ్చి ఇంటికి పెట్టాం, మళ్ళీ అద్దెంట్లో ఉంటున్నాం, దానికి అద్దె కడుతున్నాం, బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి దీనికి పెట్టడం వల్ల బయట వడ్డీలు కడుతున్నాం, అక్కడ వడ్డీలు కట్టి ఇక్కడ అద్దెలు కట్టుకొని ఇంట్లోకి వెళ్ళకుండా ఈ మెంటల్ టెన్షన్, ఈ మనీ ఒత్తిడి ఇదంతా ఎక్కువైపోతుంది అన్న ఒక ఇది ఎక్కువైపోతుంది అనమాట. ఓకే, సో అందుకని మంచాన పట్టడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఇదండి, ఓకేనా. సో రేపటి నుంచి అయితే కనుక డబ్బులు దొరకాలని చెప్పేసి మీరు కూడా కొద్దిగా ప్రేయర్ చేయండి. రేపటి నుంచి ఆ పనిలో ఉందాము ఏ బాబా. సో అది ఇప్పటి వరకు అయితే ఈ బడ్జెట్ వరకు అయితే ఇదనమాట. సరే మరి బాయ్ ఫ్రెండ్స్.
Bye friends.
నాకు తెలిసి నెక్స్ట్ వ్లాగ్ ఖచ్చితంగా డబ్బులు దొరికినాయి అన్న గుడ్ న్యూస్తో రావాలన్నమాట మీ ముందుకు నేను. చూద్దాం,
మోస్ట్లీ అంటే కనుక్కుంటున్నాం అని చెప్పాను కదండి. సో కనుక్కుంటున్నాం, బట్ ఇంత బడ్జెట్ అని అనుకోలేదు, మేము కొంత అనుకున్నాము.
ఎంతని అనుకోలేదు, ఇప్పుడు ఎస్టిమేషన్ వేసాం కదా, అది మేమే
సో దాన్ని బట్టి మళ్ళీ అడిగి ఒకవేళ అన్ని ఇస్తేనో ఓకే, లేకపోతే ఇంకా వేరే చోట వేరే ప్రయత్నాలు కూడా చేసి తీసుకునే ఇదనమాట.
అది.
ఓకేనా? సరే మరి బాయ్ ఫ్రెండ్స్. ఇంక ఇంటికి ఎక్స్ట్రా రంగులు ఆర్భాటాలు ఏం చెయ్యంలే. ఈ ఇంట్లోకి వెళ్ళిన తర్వాతే వీడియోస్కి అనుగుణంగా ఏమైనా కావాలంటే చేసుకుంటాం తప్ప ముందుకు ఇచ్చులు పోయి ఏమీ చేసేది లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. నా ఉద్దేశం ఏంటంటే వుడ్డు సామాన్ అంతా ఉంది, అది పాడైపోద్ది. వుడ్డుది కంప్లీట్ చేసుకొని వెళ్తేనే మంచిది. లేకపోతే అది ఎక్కడ పెట్టినా ఆ వుడ్డు తడిస్తే పాడైపోద్ది, చెదలు పట్టేసిద్ది, ఎక్కడని పెడతాం అవి వంగిపోద్ది, బెండ్ అయిపోద్ది. ఏంటిది
మళ్ళీ ఇవన్నీ చెప్పకే, నాకు ఎట్లనో అవుతుంది ప్రాణం.
చెప్పకుండా ఎలా ఉంటాను, ఇంకా జరుగుతుంది అది. అది పాడైపోద్ది కదా, అంత 1.5 లక్షలు సరుకు వేస్ట్ అయిపోద్ది అది. సో అది మెయిన్. అది నాకు ఇవన్నీ అవ్వకపోయినా ముందు అది అయిపోయి బిగించేసిన తలుపున్నా లేకపోయినా కానీ ఏదో రకంగా ఏమన్నా వెళ్ళొచ్చు అన్న ఫీలింగ్ ఉందన్నమాట నిజానికి చెప్పాలంటే. సరేండి, ఆ దేవుడు ఎలా గట్టెక్కిస్తారో చూద్దాం, దేవుడి పైన భారం వేద్దాం. సరేనా, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పా.
Bye friends.